కరీంనగర్ పట్టణంలోని గిద్ద పెరుమాళ్ళ ఆలయంలోని గోశాలలో కొమ్మెర శ్రీరాంరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆవులకి గోవులకి గడ్డి, కూరగాయల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ న్యాయవాది, హిందూ వాహిని జిల్లా సంయోజకు బెజ్జంకి శ్రీకాంత్ మాట్లాడుతూ, తాను ఇచ్చిన పిలుపు మేరకు కొన్ని వందల మంది గోశాలలో తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారని, ఇది దేశమంతా వ్యాపించాలని, గోమాతను పూజించడం మన యొక్క ధర్మమని, భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే గోమాతను ఆరాధించాలని, కాపాడాలని అన్నారు. వెస్ట్రన్ కల్చర్, మోడరైజేషన్ అనే సంస్కృతితో బర్త్డే బాంబ్స్ లాంటి ప్రమాదకరమైన విన్యాసాల వల్ల కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారని, పుట్టినరోజు వేడుకలు హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం జరుపుకోవాలని, కుమ్మెర కొమ్మెర శ్రీరామ్ రెడ్డి గోశాలలో పుట్టినరోజు జరుపుకుంటున్న చాలా ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ సేనా సభ్యులు ఈసంపల్లి హేమంత్, గాలిపల్లి సాయి, పవన్, నల్లి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జై గోమాత, జై జై గోమాత, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై గోమాత, జై. జై శ్రీరామ్.